మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము నలభై నాలుగవ అధ్యాయమును ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. యోసేపు ఆ మనుష్యుల గోనెలు పట్టినంత ఆహార పదార్థములతో వాటిని నింపి ఎవరి రోకలు వారి గోనె మూతిలో పెట్టుమనియు, కనిష్ఠుని గోనె మూతిలో తన వెండి గిన్నెను అతని ధాన్యపు రోకలను పెట్టుమనియు తన గృహ నిర్వాహకునితో ఆజ్ఞాపింపగా యోసేపు చెప్పిన మాట చొప్పున అతడు చేసెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆదికాండము నలభై నాలుగవ అధ్యాయంలో జరిగిన చరిత్ర ఏంటంటే, యోసేపు తన యొక్క సహోదరుల గోనెలలో ఎవరి రోకలు వారి ఉంచాడు. బెన్యామీను యొక్క వంతు అందరికంటే ఐదింతలు ఎక్కువగా ఉంది. బెన్యామీను యోసేపు యొక్క సొంత తమ్ముడు కాబట్టి బెన్యామీను వంతు ఐదింతలు ఎక్కువగా ఉంది. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, యోసేపు తన సేవకులను యాకోబు కుమారుల వెంట వెళ్ళమని చెప్పాడు. ఎందుకంటే బెన్యామీను యొక్క గోనెలో యోసేపు తాను శకునం చూచుకోవడానికి ఉపయోగించే వెండి గిన్నెను ఉంచడం జరిగింది. ఇదే క్రమంలో యోసేపు యొక్క సేవకులు యాకోబు కుమారులను ఆపడం, వారి యొక్క గోనె సంచుల్లో యోసేపు శకునం చూచుకునేటానికి ఉపయోగించే వెండి గిన్నె ఉందో లేదో చూడటం, అది బెన్యామీను యొక్క గోనెలో దొరకటం జరుగుతుంది. వారు ఆశ్చర్యపోయి, మేము దొంగతనం చేయలేదు, మాకేమీ తెలియదు, మేము నిర్దోషులమని ఎలా రుజువుపరచుకోగలం? ఈ గోనె సంచిలో మరి వెండి గిన్నె ఉంది కాబట్టి ఆ గిన్నె ఎవరి సంచిలో ఉంటుందో మేము ఆ వ్యక్తిని తమ యొద్ద దాసులుగా ఉండడానికి అప్పగిస్తాము అని చెప్పి వారు మాట్లాడిన మాటను బట్టి బెన్యామీను యొక్క గోనెలో ఆ వెండి గిన్నె ఉంది గనక వారు యోసేపు దగ్గర, అయ్యా మేము నిర్దోషులమని రుజువుపరచుకోలేకపోతూ ఉన్నాము, నిర్దోషులమని రుజువుపరచుకోలేకపోతున్నాము కనుక యూదా వచ్చి బెన్యామీను కొరకు పూట పడ్డాడు కాబట్టి తన తండ్రి దగ్గర బెన్యామీనుకు పూచీగా యూదా ఉన్నాడు కాబట్టి నేరుగా యోసేపు దగ్గరికి వచ్చి, అయ్యా ఈ వెండి గిన్నె ఎవరి గోనెలో ఉంటుందో అతడు నేను దాసులముగా ఉంటాము అని చెప్పాం కదా. ఆ వెండి గిన్నె ఉన్నది మా ఆఖరి తమ్ముడు బెన్యామీను యొక్క గోనెలో, కనుక అతన్ని విడుదల చేయండి. నేను నా ఇద్దరు కుమారులు పెరెసు మరియు జెరహు మేమిద్దరం కూడా మేము ముగ్గురం కూడా మీ దగ్గర దాసులంగా ఉంటామని చెప్తే యోసేపు అన్నాడు, అలాంటి పని వద్దు, నేను దేవునికి భయపడతాను, న్యాయం ఉంటుంది కనుక ఆ గోనెలో వెండి గిన్నె, ఎవరి గోనెలో అయితే వెండి గిన్నె ఉందో వాడు మాత్రమే నాకు దాసుడుగా ఉండాలి అని చెప్పినప్పుడు యూదా జరిగినటువంటి విషయం అంతా యోసేపుకు తెలియచేస్తాడు. యూదా ఒక మాట అంటాడు, అయ్యా, మా తండ్రి దగ్గరికి బెన్యామీనుని తీసుకొని పోకపోతే ఆయన వృద్ధాప్యంలో ఉన్నాడు, నెరిసినటువంటి వెంట్రుకలు రక్తముతో సమాధిలోనికి దిగిపోతాయి, ఆయన నెమ్మది లేకుండా మృతుల్లోకానికి వెళతాడు అని చెప్పినప్పుడు యోసేపు వింటూ ఉన్నాడు ఈ మాటలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యోసేపుకు వారు చేసినటువంటి హాని ఏదైతే ఉందో దాని విషయమై వారు పశ్చాత్తాపము నొందుతూ ఈ సందర్భంలో ఆ విషయాలను జ్ఞాపకం చేసుకుంటారు. దయచేసి గమనించండి, మన జీవితంలో చేసినటువంటి అన్యాయము లేదంటే మన జీవితంలో చేసినటువంటి అతిక్రమము, మనము ఏదైనా విషయంలో తప్పిపోతే ఆ తప్పిపోయినటువంటి విషయము దేవుడు ఒకానొక రోజున ఏదో ఒక రోజు మనకు తెలియచేస్తాడు. ఖచ్చితంగా మనము చేసినటువంటి అతిక్రమం ఏదైతే ఉందో అది మనల్ని పట్టుకుంటుంది. యోసేపు యొక్క అన్నలు తాము చేసినటువంటి తప్పిదము ఏదైతే ఉందో దానిని దేవుడు వారికి తెలియపరుస్తూ ఉన్నాడు. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత యోసేపు అన్నలు తాము చేసినటువంటి పొరపాటు గురించి ఆలోచించుకొని పశ్చాత్తాపడి తాము చేసినటువంటి పెద్ద తప్పేమిటో తెలుసుకునే పరిస్థితి దేవుడు వారికి అనుగ్రహించాడు. యోసేపు ఇదంతా వారి పట్ల చేసింది కఠిన హృదయుడై కాదు. యోసేపు తన అన్నలు ఏ విధమైనటువంటి బుద్ధి కలిగి ఉన్నారో, ఎలాంటి ఆలోచన విధానం కలిగి ఉన్నారో తెలుసుకొనుటకై ఈ పని చేశాడు. ఎందుకంటే యోసేపు అన్నలు దుర్మార్గులై ఉన్నారు అనే విషయాన్ని ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయంలో మనం చూస్తాం. యోసేపు అన్నల యొక్క దుర్మార్గతను తండ్రికి యోసేపు తెలియచేశాడు కాబట్టి యోసేపు మీద వారు పగబట్టారు. అంత మాత్రమే కాదు, తండ్రి యోసేపును అధికంగా ప్రేమించాడు కాబట్టి, యాకోబు యోసేపును అధికంగా ప్రేమించాడు కాబట్టి అది కూడా వారి కక్షకు, అసూయకు ఒక ప్రధానమైన కారణమై ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, మనల్ని ఇంకొకరు అధికముగా ప్రేమించినప్పుడు దానిని చూచి చాలామంది ఓర్చుకోలేరు, దానిని చూచి చాలామంది నిగ్రహించుకోలేరు. ఈ క్రమంలోనే యోసేపును యాకోబు అధికంగా ప్రేమించడం వారు చూచి తట్టుకోలేకపోయారు. కాబట్టి యోసేపును వారు చంపాలనుకున్నారు. ఇవన్నీ కూడా ఐగుప్తు దేశంలో వారి కళ్ళ ముందుకు వస్తూ ఉన్నాయి. కొన్ని పర్యాయాలు దేవుడు మనతో కఠినంగా ఎందుకు వ్యవహరిస్తాడు అంటే, మనకు పరిస్థితులు దేవుడు ఎందుకు ప్రతికూలంగా మారుస్తాడంటే, మనము ఏ విషయంలో తప్పిపోతున్నామో, మన ప్రవర్తనలో ఎక్కడ లోపముందో తెలుసుకోవటానికి, మనకు కొన్ని పాఠాలను నేర్పించటానికి. మనం సరిచేసుకుంటే, సరిదిద్దబడితే ఎంతో ఆశీర్వాదములు మన తల మీదకి వస్తాయి. అలా కాకుండా మనం సరి చేసుకోకపోతే మనకు ఇబ్బందులు తప్పవు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును అని ఉంటుంది. దేవుని గద్దింపునకు లోబడాలి, దేవుని హెచ్చరికకు లోబడాలి. లేని పక్షాన మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును అనేటటువంటి మాటను మనం చూస్తాం. సౌలు ఎందుకు రాజ్యమును కోల్పోయాడు? తన వంశంలో ఎవరు సింహాసనం మీద ఉండకుండా ఉండేటటువంటి పరిస్థితిని తెచ్చుకున్నాడు. అవిధేయత వలనే కదా. వష్తీరాణి ఎందుకు రాణి స్థానం కోల్పోయింది? అవిధేయత వలనే కదా. కావున అవిధేయత ఎంత ప్రమాదకరమైందో చూడండి. దేవుడు గద్దించినప్పుడు ఆ గద్దింపునకు మనం లోబడాలి. యోసేపు వారితో కఠినంగా వ్యవహరిస్తున్నాడు. అన్నల మీద ప్రేమ లేక కాదు, ఏదో ఒక రోజున అత్యంత త్వరలోనే తానెవరో వారికి తెలియచేయాలి అనే నిర్ణయంతో ఉన్నాడు. బెన్యామీనును చూచినప్పుడు యోసేపు కన్నీటి పర్యంతమయ్యాడు. ప్రేమకు గుర్తు. యోసేపులో ఎంత ప్రేమ దాగి ఉందో చూడండి. అన్నదమ్ముల మధ్య వచ్చినటువంటి ఎడబాటు రెండు దశాబ్దాల కాలముగా ఉన్నప్పుడు అన్నలను చూచినప్పుడు యోసేపు గుర్తుపట్టేశాడు. ఎంత ప్రేమ చూడండి. తప్పిపోయిన కుమారుడు ఇంకా దూరంగా ఉండగానే తండ్రి ఏం చేశాడు? గుర్తుపట్టాడు. గ్రామస్తులు గుర్తుపట్టలేకపోయారు. గుర్తుపట్టి ఉంటే ఒకవేళ సమాచారం అందించేవారేమో. పట్టణపు యొక్క పట్టణము యొక్క గవిని దగ్గరే ఆ చిన్న కుమారుడు కనిపిస్తే సేవకులు సమాచారం తెచ్చిచ్చేవారేమో. చిన్న కుమారుణ్ణి గ్రామము యొక్క గవిని దగ్గర చూచినప్పుడే దూరముగా ఉండగానే తండ్రి తన తప్పిపోయిన చిన్న కుమారుని గుర్తుపట్టినట్లుగా యోసేపు తన అన్నలను గుర్తుపట్టాడు. ఎంత ప్రేమ యోసేపుకు తన సహోదరులంటే. ఇట్టి సహోదర ప్రేమ ప్రతి ఒక్కరూ కలిగి ఉండుట ప్రయోజనకరం. ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను అన్నాడు పౌలు. నిజమే, మనం ఎంత కలిగి ఉన్నా ఏమి కలిగి ఉన్నా ప్రేమ లేకపోతే మనం వ్యర్థులమే. ప్రభు యేసుక్రీస్తు వారికి కలిగిన మనస్సు ఏమిటి? ఆయన ప్రేమించేవాడు, అధికముగా ప్రేమించేవాడు, హెచ్చుగా ప్రేమించేవాడు. ఆయన యొక్క ప్రేమకు మితి లేదు. ఆ ప్రేమ యొక్క లోతు, పొడవు, వెడల్పు, ఎత్తు తెలుసుకోవాలని పౌలు ఎఫెసీయుల గురించి ప్రార్థన చేశాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో అట్టి ప్రేమ యోసేపులో మనం చూస్తాం. తృణీకరించిన, గోతిలో వేసిన, చంపాలనుకున్న, బతిమాలుకున్నా వదలకపోయినా, ఇష్మాయేలీలకు అమ్మివేసిన యోసేపు తన అన్నల పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. యోసేపు తన అన్నలను మనస్ఫూర్తిగా క్షమించాడు, వారిని గుర్తుపట్టాడు. ప్రభునందు ప్రియమైన వార్లరా, అన్నలు యోసేపును పోల్చుకోలేకపోయారు. యోసేపు రూపం మారిపోయింది, వస్త్రధారణ మారిపోయింది. అలాగే వారి యొక్క జ్ఞాపకాల్లో నుంచి యోసేపు కూడా మరి యోసేపుకు చేసిన అపకారం గుర్తుంది. కానీ యోసేపు ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడో, యోసేపు ఎక్కడ ఎందుకు ఉంటాడో అని వారు ఊహించలేకపోయారు. దయచేసి ఆలోచన చేయండి. ఈ సమయంలో మనం ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం. అదేంటంటే, మనము చేసినటువంటి తప్పిదములు మనం మర్చిపోయి ఉండొచ్చు, కానీ దేవుడు వాటి తీవ్రతను బట్టి మనకు గుర్తు చేస్తాడు. కీర్తనాకారుడు అందుకే అంటాడు, దేవా నీవు దోషములను బాగుగా కనిపెట్టి చూచిన యెడల ఎవడు నిలవగలడు? నూట ముప్పయో కీర్తన మూడో చరణంలో చూస్తాం ఆ మాట. ఎవడు నిలవగలడు? ఆయన ఎదుట ఎవరూ నిలవలేం. ఆయన మనకు అట్టి విధమైనటువంటి కృపను కనికరమును కనబరుస్తూ ఉన్నాడు. కానీ మనము చేసినటువంటి అతిక్రమములు మనలను పట్టుకొనకుండా మనం వాటిని సరిదిద్దుకునే క్రమములో దేవుడు మనకు హెచ్చరికను దయచేసి మన ప్రవర్తనను సరిదిద్దుతాడనే విషయాన్ని తెలుసుకోవాలి. ఇది మన మేలు కొరకే, మన మంచి కొరకే. మనం చేసిన తప్పులను దేవుడు మనకు తెలియజేసి మన ప్రవర్తనను క్రమబద్ధీకరిస్తాడు. యోసేపు అన్నలకు దేవుడు ఒక సమయం ఇచ్చాడు.
ఒక పరిస్థితిని కల్పించాడు. ఆ సందర్భంలో అన్నలు యోసేపు దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత యోసేపుతో వారు ముఖాముఖిగా మాట్లాడాలి. జరిగిన విషయం వారికి తెలియాలి. వారు మర్చిపోలేదు అనే విషయం యోసేపుకు తెలిసింది. యోసేపు పట్ల వారు వ్యవహరించినటువంటి విధానం తప్పని వారు పశ్చాత్తాప పడుతూ ఉన్నారనే విషయం కూడా యోసేపుకు తెలిసింది. పశ్చాత్తాపమునకు మించిన ప్రాయశ్చిత్తం లేదు. పశ్చాత్తాపము నొందిన వాణ్ణి క్షమించకపోవడం చాలా తప్పు. నిజంగా ఎవరైతే పశ్చాత్తాపం పొందుతారో అట్టి వారిని క్షమించాలి, ప్రేమించాలి, వారికి మరొక అవకాశం ఇవ్వాలి. అలా కాకుండా క్షమించకుండా వారిని హృదయంలో మనం ద్వేషిస్తూ దూరంగా పెడుతూ ఉన్నామంటే కూడా వారికి మనకి తేడా లేదని అర్థం. ప్రభువైన యేసుక్రీస్తు వారు కలిగి ఉన్న మనస్సు మనకు లేదని అర్థం. కాబట్టి ఈ సమయంలో యోసేపు వంటి క్షమాగుణం, యోసేపు వంటి ప్రేమగుణం దేవుడు మనలను సరిచేస్తూ ఉండగా, హెచ్చరిస్తూ ఉండగా, గద్దిస్తూ ఉండగా లోపములను సవరించుకునేటటువంటి చక్కటి వ్యక్తిత్వం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీ ఘననామమునకు స్తోత్రములయ్యా. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేసి మా ప్రియులను దీవించి ఈ దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనలను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.